Bigg Boss Telugu season 9 start అయినప్పటి నుంచి అనూహ్యమైన ట్విస్టులు, కాంట్రవర్సీలు చోటు చేసుకున్నాయి. అయితే గత వారం జరిగిన సంఘటన మాత్రం ప్రేక్షకుల మనసును కదిలించింది. ఫోక్ సింగర్ ramu rathod ఒత్తిడి కారణంగా సెల్ఫ్ ఎలిమినేట్ అయి హౌస్ నుంచి బయటకు వెళ్ళిపోయాడు. ఈ నిర్ణయంతో బిగ్ బాస్ హౌస్లోనూ ప్రేక్షకుల మధ్య ఎమోషనల్ సిచ్యువేషన్ కనిపించింది. 9 వారాల పాటు హౌస్లో ఉన్న ramu rathod bigg boss హౌస్లోకి వచ్చిన కొత్తలో చాలా చురుగ్గా కనిపించాడు. టాస్కుల్లో బాగా ఆడాడు. ఇతర కంటెస్టెంట్స్తో మంచి బాండింగ్ ఏర్పరచుకున్నాడు. కానీ సమయం గడిచే కొద్దీ ఆయన గేమ్పై ఆసక్తి తగ్గింది. వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్ హౌస్లోకి వచ్చిన తర్వాత రాములో నిరుత్సాహం మొదలైంది. టాస్క్లను కూడా పెద్దగా పట్టించుకోలేదు. చాలా డల్గా కనిపించడం మొదలుపెట్టాడు. మధ్యలో నాగార్జున కూడా రాములో ఉత్సాహం తెప్పించడానికి ఓ ఎడిటింగ్ కామెడీ వీడియోను ప్లే చేశారు. అప్పుడు కాస్త హుషారుగా కనిపించిన రాము తర్వాత మళ్ళీ మొదటికి వచ్చాడు. రాము రాథోడ్లో నిరుత్సాహం పెరగడం, టాస్కుల్లో మధ్యలోనే గివప్ చేయడం, నామినేషన్ల సమయంలో కూడా చాలా నీరసంగా వ్యవహరించడం వల్ల ప్రేక్షకుల్లో కాస్త ఆయన మీద ప్రేమ కూడా తగ్గింది. అయితే రాము ఇలా ఉండడానికి కారణం లేకపోలేదు. కొద్ది రోజులుగా రాము తల్లిదండ్రులకు దూరంగా ఉండడం వల్ల ఒంటరితనం, ఇంటి జ్ఞాపకాలతో తీవ్ర మానసిక ఒత్తిడికి లోనయ్యాడు. ఈ కారణాలతోనే హౌస్ నుంచి బయటకు వస్తానని సెల్ఫ్ ఎలిమినేషన్ నిర్ణయం తీసుకున్నాడు. ఇక రాముతో అక్కినేని నాగార్జున మాట్లాడి, ఏమైంది రాము, హోమ్ సిక్ అయిపోయావా, ఇంటి బెంగగా ఉందంటూ ప్రశ్నించారు. రాము దానికి పాట రూపంలో సమాధానమిచ్చాడు. సో మొత్తానికి హౌస్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఎంతో ఎమోషనల్ అయ్యారు. ఆడియన్స్ హృదయాలను కూడా తాకింది ఆ పాట. అందరూ ఒక్కసారిగా ఎంతో ఎమోషనల్ అయ్యారు. నాగార్జున, బిగ్ బాస్ కంటెస్టెంట్స్ అందరూ ఎంత చెప్పినా వినకుండా కన్నీళ్లతో బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వచ్చేశాడు. మంచి అవకాశాన్ని అతను వదులుకున్నాడంటూ చాలామంది బాధపడ్డారు. అయితే 9 వారాలకు గాను రాము ఎంత రెమ్యునరేషన్ అందుకున్నాడనేది ఇప్పుడు ఒక చర్చ. 9 వారాల పాటు హౌస్లో అద్భుతంగా ఆడాడు. ఆడియన్స్లో అతనికి మంచి ఇమేజ్ కూడా ఉంది. సో ఉన్నన్ని రోజులకు గాను ప్రతి వారం సుమారు 2 లక్షల రూపాయల పారితోషికం అందినట్టు తెలుస్తోంది. మొత్తం మీద 9 వారాలకు గాను రాము 18 లక్షల రూపాయల వరకు గెలుచుకున్నాడు రెమ్యునరేషన్గా. సెల్ఫ్ ఎలిమినేషన్ తర్వాత సోషల్ మీడియాలో ramu rathod ఫ్యాన్స్ భారీగా పెరిగిపోయారు. నీకు మేమున్నామంటూ భరోసా ఇస్తున్నారు. బిగ్ బాస్ ద్వారా ఆయనకు వచ్చిన గుర్తింపుతో నెక్స్ట్ రాము చేసే ఫోక్ మ్యూజిక్ ఆల్బమ్స్కు భారీగా క్రేజ్ లభించే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. సో సినిమాల్లో కూడా రామును తీసుకోవాలంటూ కొంతమంది ఫ్యాన్స్ కూడా కోరుతూ ఉన్నారు. సో మొత్తానికి యూట్యూబర్గా కెరీర్ ప్రారంభించిన ramu rathod ఫోక్ సింగర్గా తెలుగు రాష్ట్రాల్లో బాగా పాపులర్ అయ్యాడు. రాను బొంబాయికి రాను పాట దేశవ్యాప్తంగా ఎంతో క్రేజ్ సంపాదించుకుంది. ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు వచ్చింది ఈ సాంగ్కి. సో మొత్తానికి రెమ్యునరేషన్గా 18 లక్షలు అందుకున్నట్టు తెలుస్తోంది. మొత్తానికి సీజన్ పూర్తయిన తర్వాత ఈ నగదుని బిగ్ బాస్ మేకర్స్ అందిస్తారు.